టౌన్షిప్ నుంచి శ్రవణ్ కుమార్ రాస్తున్నారు. thrijyeshta దోషం అంటే ఏమిటి వివరించండి అంటూ రాస్తున్నారు.
thrijyeshta దోషం నక్షత్రాలలో ఆశ్లేష, జ్యేష్ఠ, మూల, రేవతి, అశ్విని, మఘ ఈ నక్షత్రాలను చాలా తీవ్రమైనవి అంటూ ఆ శాస్త్రం వర్ణిస్తుంది. ఆశ్లేషాంత్యం మఘాత్పూర్వం జ్యేష్ఠాంత్యం మూలపూర్వకం రేవతి అశ్వినియోర్మధ్యే గండదోష ఇతి తథాహ. ఈ నక్షత్రాలలో, ఈ పాదాలలో, ఈ భాగాలలో జన్మించిన వారు గండదోష శాంతులను ఆచరింపజేసుకోవాలి అని చెబుతారు. ప్రశ్నలో thrijyeshta అన్నప్పుడు జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన అమ్మాయి, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన అబ్బాయి వారిద్దరికీ కూడా జ్యేష్ఠ మాసంలో కానీ జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన ముహూర్తంలో కానీ వివాహం చేయకూడదు. ఆ విధంగా అయినట్లయితే అది త్రిజ్యేష్ఠా దోషము అంటూ ఉత్తర కాలామృతం తృతీయ బిందువులో సవివరంగా ఈ త్రిజ్యేష్ఠ విచారమంతా కూడా చెప్పబడి ఉంది. శ్రవణ్ కుమార్ గారు ఉత్తర కాలామృతం అనే గ్రంథం తృతీయ బిందువును ఒక్కసారి పరిశీలించండి. 28వ 29వ శ్లోకం అనుకుంటాను, సవివరంగా చెప్పబడి ఉంది. అట్లాగే ఈ thrijyeshta విచారంలో అన్నయ్య ఉన్నాడు, చెల్లాయి ఉంది. ఆ చెల్లాయి జ్యేష్ఠ పుత్రిక కాదు, కుమార్తె మాత్రమే. జ్యేష్ఠ శబ్దం ఎక్కడ వాడాలి అంటే ప్రథమ గర్భం, మొదటి గర్భంలో రూపం పొందుకున్నటువంటి ఆ శిశువు వారికి మాత్రమే జ్యేష్ఠ అన్న శబ్దాన్ని మనం ప్రయోగించాలి. ఒకవేళ ఏదైనా దురదృష్టవశాత్తు ప్రథమ గర్భం జారిపోయి పతనమైపోయి రెండవసారి మళ్ళీ గర్భం ధరించి సంతానం కలిగితే వారు ప్రథమ కుమారుడే అవుతారు, కానీ జ్యేష్ఠత్వానికి ఆపాదించడానికి వీలు లేదు అని కూడా కాలామృతమే చెప్తుంది. ఏమైతేనేం జ్యేష్ఠ కుమారుడు, జ్యేష్ఠ కుమార్తె, జ్యేష్ఠేచ దేవలం హంతి అంటూ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి మరిదికి కీడును కలిగిస్తుంది అంటూ మరో మాట కూడా శాస్త్రం చెబుతుంది. జ్యేష్ఠ నక్షత్రము ఉగ్ర నక్షత్రము. ఈ నక్షత్రంలో 10 విభాగాలుగా చెప్పబడి ఉంది దోషాలన్నీ కూడా. ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క దోషాన్ని గుర్తించి ఆ దోష పరిహారాన్ని చేసుకోవచ్చు అని నిర్ణయసింధు అనే గ్రంథం కూడా తెలియజేస్తుంది. నిర్ణయసింధులో కూడా ద్వితీయ పరిచ్ఛేదంలోనే జ్యేష్ఠ నక్షత్ర దోషములు అంటూ సవివరంగా చెప్పబడి ఉన్నాయి. ఈనాటి కాలంలో ఇవన్నీ పెద్దగా పాటింపలేకపోయినా జ్యేష్ఠ నక్షత్రం అంటూ వచ్చినప్పుడు మాత్రం ఇదేదో ఉగ్ర నక్షత్రమే అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. ఆశ్లేషాంత్యం మఘాత్పూర్వం జ్యేష్ఠాంత్యం మూలపూర్వకం అంటే వృశ్చికము ధనుస్సు ఈ రాశి సంధి, మీనము మేషము ఆ రాశుల సంధి, ఆశ్లేష అంటే కర్కాటకము, సింహము ఈ రాసుల సంధి. ఈ సంధుల కాలాలు గండదోష సమయాలుగా చెప్పబడి ఉన్నాయి. ఇది సమాధానం.
అంటే మరి ఇంత దోషభూయిష్టమైన మరి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పరిహారానికి ఏది చేస్తే బాగుంటుందంటారు?
జ్యేష్ఠ నక్షత్ర దోషంలో జన్మించినటువంటి వారు సర్పశాంతి లేదా సర్పబలి ఇటువంటి శాంతి ప్రక్రియలను ఆచరించుకోవచ్చును. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎటువంటి శాంతిని చేసుకోవాలో కూడా నిర్ణయ సింధు, అలాగే శాంతి కమలాకరం అనే గ్రంథంలో లేదా బ్రహ్మకర్మ సముచ్చయం అనే గ్రంథంలో, గ్రంథాల పేరు మరి ఒకసారి చెప్తాను, వందల మంది వింటారు. బ్రహ్మకర్మ సముచ్చయం, శాంతి కమలాకరం ఈ రెండు గ్రంథాలలో అనేక నక్షత్రాలకు సంబంధించినటువంటి నక్షత్ర శాంతులు, దోషాలకు శాంతులు సవివరంగా శాస్త్రోక్తంగా సప్రమాణపూర్వకంగా చెప్పబడి ఉన్నాయి. బ్రహ్మకర్మ సముచ్చయం, శాంతి కమలాకరం, వాటిని పరిశీలించండి, శాస్త్రోక్తంగా విధి విధానాలను తెలుసుకోండి, ఆచరించండి, లాభం పొందండి. ఇది సమాధానం.
హిమాయత్ నగర్.